AndhraPradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పేదలకు జనవరి మూడున ప్రభుత్వం లక్ష ఇళ్లకు గృహప్రవేశాలకు సిద్ధమైంది. ఈ మేరకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి Chandrababu స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఏ జిల్లాలో పర్యటిస్తున్నారనేది త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నారు. Chandrababu లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందించి వారితో మాట్లాడతారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేసేందుకు మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారుల్లో అవగాహన కల్పిస్తూ ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. AndhraPradesh లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ఇప్పటి వరకు లక్ష గృహ నిర్మాణాలను పూర్తి చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో ఉన్న ఆరు పాయింట్ నాలుగు సున్నా లక్షల ఇళ్ల నిర్మాణాలకు కూడా ప్రభుత్వం ఇటీవలే అనుమతిచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఇళ్లను రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు నిర్మాణాన్ని చేపట్టింది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఉచితంగా స్థలాలను పంపిణీ చేయాలని నిర్ణయించింది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల చొప్పున స్థలం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. అలాగే పట్టణాల్లో పేదల ఇల్లు నిర్మాణానికి సంబంధించి అనుమతుల్ని కూడా సులభతరం చేసింది. వచ్చే ఐదేళ్లలో ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల ఇల్లు పట్టాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర పథకం కింద చేపట్టాలని నిర్ణయించింది. అలాగే ఎస్టీ, ఎస్సీ చేనేతలకు కూడా ప్రభుత్వం అదనంగా సాయం చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర వర్గాలకు ఇచ్చే యూనిట్ వ్యయం కంటే ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, చేనేతలకు యాభై వేలు అదనపు సాయం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది.